నాలుగు వేదాలలో ఒకటైన అథర్వణ వేదం వివిధ రకాల మంత్రతంత్రాలకు నిలయమై ఉన్నది. ఆయుర్వేదం అని పిలువబడే హైందవ వైద్య శాస్త్రం కూడా ఈ అథర్వణ వేదంలోని ఒక భాగమై ఉంది. అథర్వణ వేదంలో ఇమిడి ఉన్న ఆయుర్వేద వైద్య శాస్త్రంలో కూడా మంత్రతంత్రాలను వైద్యంలో భాగంగా ఉపయోగించడం జరుగుతుంది. ఆయుర్వేద వైద్య శాస్త్రం ప్రకారం కొన్నిసార్లు ఒక రోగానికి తగిన ఔషధాలను రోగికి ఇవ్వడమే కాకుండా ఆ రోగి గత జన్మలో చేసిన పాపాలకు తగిన పరిహారాలను కూడా చేసినప్పుడే ఆ రోగికి ఇచ్చిన మందులు పనిచేసి రోగం తగ్గుతుంది. గత జన్మలో చేసే చికిత్స ఏమాత్రం ఫలించదు. అంటే కర్మ ఫలితం వెంటాడుతున్నంత వరకు రోగం ద్వారా కలిగే బాధ అనే శిక్షను రోగి భరించి తీరాలి అన్నమాట. ఆ కారణంగా ఇటు ఔషధాలు అటు దైవ పూజలు ఏకకాలంలో ప్రయోగించినప్పుడే రోగికి రోగ నివారణ జరిగి ప్రశాంతత కలుగుతుంది. గోహత్య, స్త్రీ హత్య, నాగుపామును చంపటం, పిల్లిని చంపటం, పసిబిడ్డల్ని చంపటం లాంటి పాపాలు గత జన్మలో చేసి ఉన్నట్లయితే ఆ పాప ఫలితాలు ఈ జన్మలో రోగాల రూపంలో సంక్రమిస్తాయి. ఇలా రకరకాల పాపాల వల్ల కలిగే రోగాల నివారణకు, పితృశాపాల వల్ల కలిగే సమస్యలకు పరిహారంగా చేయబడే నారాయణ బలి ప్రక్రియను గురించి తెలుసుకుందాం. నారాయణ బలి విధిని ధనిష్ట పంచకం మరియు త్రిపాది నక్షత్రాలలో చేయకూడదని నిర్ణయ సింధు అనే జ్యోతిష్య మహాగ్రంథంలో తెలియజేయుచున్నది. ధనిష్ట పంచకము అనగా ధనిష్ట నక్షత్రము 3, 4 పాదాలు, శతభి 2 శతభిషం, 3 పూర్వభద్ర, 4 ఉత్తరభద్ర, 5 రేవతి. త్రిపాద నక్షత్రము అనగా 1 కృత్తిక, 2 పునర్వసు, 3 ఉత్తర, 4 విశాఖ, 5 ఉత్తరాషాఢ, 6 పూర్వభద్ర. ఈ 6 నక్షత్రాలను త్రిపాద్ అంటారు. పంచమి, ఏకాదశి తిథులలో గాని శ్రావణ నక్షత్రంలో గాని నారాయణ నాగ బలి విధిని జపించినట్లయితే పితృశాపం తొలగిపోయి సంతానం లేని వారికి తప్పక సంతాన భాగ్యం కలుగుతుంది. హస్త, అశ్లేష, మృగశిర, ఆరుద్ర, మూల, పుష్యమి, స్వాతి మరియు మూల నక్షత్రములు నారాయణ నాగబలి ప్రక్రియకు శుభప్రదమైన నక్షత్రములుగా గుర్తించాలి. ఆదివారము, సోమవారము, గురువారములు నారాయణ నాగబలికి అనుకూలమైన వారములుగా శాస్త్రములు పేర్కొంటున్నాయి. త్రయంబకేశ్వర క్షేత్రంలో నారాయణ నాగబలి జరిపే విధానం. మహారాష్ట్రలోని నాసిక్లో గల త్రయంబకేశ్వరంలో నారాయణ నాగబలి 3 రోజుల పాటు జరుపబడుచున్నది. ఈ విధానంలో మొదటి రోజున ఈ పరిహారం చేయించుకునేవారు కుశావర్తనంలో స్నానం చేసి బ్రాహ్మణులకు వివిధ రకాల దానాలకు ఇచ్చి ఆపై త్రయంబకేశ్వర ఆలయంలో ప్రార్థనలు చేస్తారు. ఆ తర్వాత అక్కడకు దగ్గరలో ఉన్న ధర్మస్థల అనే ప్రదేశానికి వెళ్లి అక్కడ గోదావరి మరియు అహల్య నదులు సంగమించే ప్రదేశంలో నారాయణ నాగబలి ప్రక్రియను చేయించుకుంటారు. కేవలం పితృదోషం, పితృశాపం ఉన్నవారే కాక ఇతరుల ఉసురు పోసుకున్న వాళ్ళు కూడా తనకన్నా బలహీనుల్ని దౌర్జన్యంతో లొంగ తీసుకున్న వాళ్ల ధన మాన ప్రాణాల్ని దోచుకుని వాళ్ళకి తీవ్రమైన మానసిక వేదన కలిగించినప్పుడు ఆసక్తులైన వారి మనోవేదన ఒక శాపరూపంలో ధరించి వారిపై దౌర్జన్యం చేసిన వారికి కలుగుతుంది.
దీనినే ఉసురు పోసుకోవడం అంటారు. ఇలా ఇతరులు ఉసురు పోసుకున్నట్లయితే వారికి ఎంతో చెడు జరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా ఆ ఉసురు తరతరాలుగా తరువాతి వారిని కూడా పీడించే అవకాశం ఉంటుంది. గతంలో ఎంతో మంది రాజులు, జమీందారులు బలహీనుల ఉసురు పోసుకుని సంతాన నష్టం పొందటం, భయంకర రోగాల పాలు కావటం జరుగుతుంది. ఆ తర్వాత వారు తమ పాప పరిహార్థం ఆలయాలు, సత్రాలు కట్టించడంతో పాటుగా పండితుల చేత నారాయణ నాగబలి లాంటి తాంత్రిక పరిహారాలను కూడా చేయించుకుని ఉసురు బాధ తప్పించుకోవడం జరిగింది. ఈ నారాయణ నాగబలి ప్రక్రియను చేయించుకోవడం జరుగుతుంది. మొదటి రోజున నది ఒడ్డున ఒక ప్రదేశంలో కలశ స్థాపన చేస్తారు. ఆ తర్వాత బ్రహ్మ, విష్ణు, రుద్ర, యమ అనే దేవతల్ని ఆరాధిస్తారు. ఆ తర్వాత పర్ణసార్ అనే ప్రక్రియ జరపబడుతుంది. ఈ ప్రక్రియలో చనిపోయిన అశాంతితో తల్లడిల్లుతున్న పూర్వీకుల ఆత్మలను అక్కడకు రప్పించి వారి ఆత్మశాంతికి తగ్గిన పరిహారాలను చేయించడం జరుగుతుంది. రెండవ రోజున చనిపోయిన వ్యక్తి పట్ల గౌరవాన్ని సూచిస్తూ నూతనంగా పాటించి కుశావత్తంలో స్నానం చేస్తారు. మూడవ రోజున త్రయంబకేశ్వర ఆలయంలో పూజలు చేసి నారాయణ నాగబలి ప్రక్రియను తమ చేత చేయించిన బ్రాహ్మణ పండితులకు తమ శక్తి కొద్ది దక్షిణములు సమర్పిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే నాగబలిలోనూ నారాయణ బలిలోనూ కూడా కృత్రిమంగా బియ్యం పిండితో తయారు చేసిన ఒక మనిషి బొమ్మను గాని త్రాచుపాము బొమ్మను గాని దహన సంస్కారాలు జరిపి ఆ తరువాత వారికి శ్రాద్ధ కర్మలు జరపడం జరుగుతుంది. ఈ నారాయణ నాగబలి ప్రక్రియ ఒక మంచి నక్షత్రంలో గాని, తిథిలో గాని, వారమున గాని ప్రారంభించబడి రెండవ రోజు మధ్యాహ్నానికి పూర్తి చేయబడుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.